హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఎంతో రుచికరంగా ఉండే క్యాప్సికం పకోడీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్యాప్సికం అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళకు ఈ విధంగా పకోడీలా చేసి పెట్టండి. అస్సలు ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇలా పకోడీకి ఎలాగైతే కట్ చేసుకుంటామో మనం పొడవుగా అలా కట్ చేసుకొని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా పొరలన్నీ ఇలా లేయర్లా తీసేసుకోవాలి, ఇలా స్మాష్ చేసుకోవాలి ఇండివిజువల్గా. ఉల్లిపాయలన్నీ ఇలా విడివిడిగా పిసుకుతూ ఇలా విడివిడిగా చేసేసుకున్న తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా గరం మసాలా అండ్ తగినంత కారం, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసేసి చక్కగా వీటిని ఉల్లిపాయలకి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలండి. అందులోనే రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా వాము, పకోడీల్లో కానీ బజ్జీల పిండిలో కానీ ఖచ్చితంగా వాము వేసుకోవాలండి. అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము అండ్ జీలకర్ర ఇవి రెండు కాస్త క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మనం ఉల్లిపాయల్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉల్లిపాయలోకి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి అందులోకి. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలండి క్యాప్సికమ్ ముక్కలు. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని కూడా అందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా టర్న్ చేస్తూ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ అవన్నీ అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసాం కదా, ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి దాన్ని. తర్వాత మూత తీసేసుకొని అందులోకి శనగపిండి యాడ్ చేసుకోవాలి.
తర్వాత కొద్దిగా క్రిస్పీనెస్ కోసం కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్ అంతా. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు శనగపిండి, బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత వీటిని అందులో బాగా కలిసేలాగా పిసుకుతూ కలుపుకోవాలి. అసలు వాటర్ అనేది అస్సలు యూజ్ అవ్వదండి. బాగా మనకు ఉల్లిపాయలు అవన్నీ మ్యారినేట్ చేసినట్టుగా పక్కన పెట్టేసాం కదా, అందులో మనకి వాటర్ ఫామ్ అవుతుంది ఉల్లిపాయల్లో. చక్కగా క్యాప్సికంలో కూడా వాటిని గట్టిగా పిసుకుతూ కలుపుకుంటే సరిపోతుందండి. అస్సలు వాటర్ పట్టదు ఫ్రెండ్స్. పకోడీ వాటర్ యాడ్ చేస్తే కనుక పకోడీ మీకు పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పకోడీ మిశ్రమం అంతా కూడా ఇలా స్మాష్ చేస్తూ వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. పకోడీలు చూడండి ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను పకోడీ రెసిపీలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా వేసుకోవాలండి పకోడీ ఎప్పుడైనా కూడా. ఈ విధంగా వేసుకుంటే మనకి పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి స్వీట్ షాప్ స్టైల్లో నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా గట్టిగా క్రిస్పీగా వస్తుంది మనకి పకోడీ స్వీట్ షాప్ స్టైల్లో. చక్కగా ఇలా పకోడీ వేసేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది మంచిగా క్రిస్పీగా వచ్చేసిందండి పకోడీ. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో రుచికరంగా ఉండే క్యాప్సికం పకోడీ రెడీ అయిపోయిందండి. పిల్లలకి ఈ చలి రాబోయేది చలికాలము, ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు వేడివేడిగా. చూడండి, క్యాప్సికం పకోడీ రెడీ అయిపోయింది. ఏ కాంబినేషన్ కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే సర్వ్ చేసేయచ్చు. అంతవరకు see you next video. Thanks for watching. Bye.